స్థానిక సంస్థల ఎన్నికలు మళ్ళీ వాయిదా పడ్డాయి. అంటే ముఖ్యంగా సర్పంచ్గా పోటీ చేసే ఆశావాహులకు మళ్ళీ నిరాశనే ఎదురైంది. ఏదైతే నిన్న ప్రభుత్వం మీటింగ్ పెట్టుకున్నది ఇదే అంశంపై, కులగణన విషయంపై, బీసీలకు 42% రిజర్వేషన్పై, సర్పంచ్ ఎలక్షన్లు ముందు పెట్టాలన్నా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ముందు పెట్టాలన్నా అనే కోణంలో సుదీర్ఘంగా నిన్న మీటింగ్ జరిగింది. కానీ ఆ మీటింగ్లో చివరికి తేల్చింది ఏంటంటే బీసీలకు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా ఇవ్వాలని డిసైడ్ అయినట్లుంది. ఇక అందులో భాగంగానే కులగణన సర్వే కూడా చేపట్టింది కదా. ఆ కులగణన సర్వేలో బీసీల సంఖ్య చాలా మటుకు తగ్గింది, దాదాపు 22 లక్షలు తగ్గించిండ్రని ఏదైతే ఆరోపణలు ఉన్నావో ఆ ఆరోపణలను చాలా సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం మళ్ళీ ఒక మంచి అవకాశం ఇచ్చింది. అంటే నిన్న భట్టి విక్రమార్క ప్రెస్ మీట్లో చెప్తూ దాదాపు 3.1% మంది కులగణనలో పాల్గొనలేదంట. వాళ్లకు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళు పాల్గొనవచ్చు, అంటే వాళ్ళ యొక్క వివరాలను నమోదు చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే అధికారులే ఇంటికి వస్తారు. అట్లా లేదంటే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అది కాదంటే ఎంపీడీఓ ఆఫీస్కు లేదా ఎంఆర్ఓ ఆఫీస్కు పోయినా కూడా వివరాలు నమోదు చేసుకుంటారు. అంటే ఇది మంచి అవకాశం. బీసీ ప్రజలే చాలామంది పాల్గొనలేదనే ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఎందుకంటే గత కొంతకాలంగా మనం చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులే తీవ్రంగా వ్యతిరేకిస్తున్న క్రమంలో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నది. ఇది వినియోగించుకుంటే మంచిది. ఇక బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి కానీ ఇట్లా చాలామంది పెద్ద తలకాయలే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క వివరాలు నమోదు చేసుకుంటే కూడా మంచిదే. వాళ్ళు వాళ్ళ యొక్క కార్యకర్తలు నాయకులకు కూడా చెప్పి, అంటే ముఖ్యంగా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీ వివరాలు నమోదు చేసుకోండి, పార్టీలను పక్కన పెట్టండి, మీ యొక్క కులాన్ని తగ్గించరాని మీరు ఏదైతే అనుకుంటున్నారు కదా పెంచుకోవడానికి మీకు ఒక సద్వినియోగం చేసుకునే అవకాశం. వాళ్ళ మాటలు పట్టుకొని వీళ్ళ మాటలు పట్టుకొని మీ జనాభాను మీరు తగ్గించుకుంటే మంచిది కాదు. మంది మాటలు నమ్మి మారు మనం పోతే మళ్ళొచ్చటానికి ఇల్లు కాలినట్లు కులగణన విషయంలో ఎవరి మాటలు నమ్మకుండా ఏ పార్టీ అనేది లేకుండా అందరు పాల్గొనండి. ముఖ్యంగా బీసీ జనాభా తగ్గిందని గగ్గోలు పెడుతున్నారు కాబట్టి మీరు ముందుకు రండి, ముందుకు వచ్చి పాల్గొనండి. మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఇంకా ఏదైతే బీసీలకు కేవలం రాజకీయ రంగాల్లోనే 42% కాదు, ప్రభుత్వం డిసైడ్ చేసింది నిన్న, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ ఎనికే బిల్లు ప్రవేశపెడుతుందంట అసెంబ్లీలో. అంటే మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా, ఆ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి పాస్ చేసి కేంద్రానికి పంపుతారంట. మరి ఇక అక్కడ కూడా ఒత్తిడి తెస్తారంట. ఇక ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే 50%కి మించకూడదు సుప్రీంకోర్టు గతంలోనే చెప్పింది. మరి వీళ్ళేమో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపుతా అంటున్నారు, అక్కడనే ఒత్తిడి తెస్తామంటున్నారు. ఏం ఒత్తిడి తెచ్చినా నరేంద్ర మోడీ వినేటట్లున్నాడా? వినేటట్లు లేడు. తెలంగాణ నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను పంపితే ఓ 10 రూపాయలు పంపలేదు కేంద్ర బడ్జెట్లో. ఇక ఇప్పుడు మీరు పంపే బిల్లుకు చట్టబద్ధత ఇచ్చి 42% రిజర్వేషన్కి ఆమోదం తెలుపుతారనేది అది నాకు తెలిసి ఉత్త కలనే అది. మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో తెలియదు. నరేంద్ర మోడీకి తెలంగాణలో మంచి స్కోప్ ఏర్పడుతుంది. రోజు రోజుకి ఎమ్మెల్యేలు పెరుగుతున్నారు, ఎంపీలు వెలుగుతున్నారు, కానీ దయ చూపుతలేడు. ఇక ఈ 42% దయ చూపుతాడా ఏమో మరి. ఇక ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలియాలి, కాంగ్రెస్ నాయకులకే తెలియాలి. సరే, ఏదేమైనా బీసీల యొక్క 42% రిజర్వేషన్పై ప్రభుత్వం కొంత వెనక్కి తగ్గింది. అంటే ఎట్లా అంటే ఇక బీసీల జనాభా తగ్గింది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లకు పోతే మాకు భారీ ఎదురు దెబ్బ తలిగే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఒక అవకాశం ఇద్దాం. 3.1% మంది పాల్గొనలేదు కదా, వాళ్ళు పాల్గొన్నాకనే ఆ వివరాలను మళ్ళీ ఒక ఫైండ్ అవుట్ చేసి మళ్ళీ బిల్లు పెట్టి రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకు 42% ఇవ్వాలనే డిసైడ్కి వచ్చింది. కాబట్టి ప్రజలు కూడా ఎవరైతే పాల్గొనలేదో చాలామంది అప్పట్లో అన్నారు, మరి ఇంటింటికి సర్వేకి వస్తే, అనే కులగణన సర్వేకి వస్తే కుక్కలను వదిలిండ్రు, పిల్లుల్ని వదిలిండ్రు అని. ఎందుకు వదులుతారని నాకు అర్థం కాదు. ఎందుకు నమ్ముతారు వాళ్ళ ఇలా మాటలు? మీరు మీ కులాన్ని ఏదో మీరు కులగణన వేస్తుంది బ్రహ్మాండంగా ప్రభుత్వం. కుక్కలను వదలడం, పిల్లులను వదలడం, గేట్లు వేయడం, డోర్లకు తాళాలు వేసుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. దాదాపు దయచేసి పాల్గొనండి, పాల్గొని మీ యొక్క శాతాన్ని పెంచుకోండి. మీకు చారిత్రక నిర్ణయం జరిగే అవకాశం ఉంటుంది. మీకు రాజకీయాల్లోనే కాదు, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఈ అవకాశాన్ని ఇచ్చిందో దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా బీసీ నాయకులు కూడా కోరుకుంటున్నారు. అటు బీసీ నాయకుడు, బీసీ సంఘ నాయకుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కూడా స్వాగతించిండు ఈ యొక్క నిర్ణయాన్ని. కాబట్టి బీసీలు మీ యొక్క సంఖ్యను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇప్పుడు కూడా పాల్గొనకుండా ఎవరో మాటలు నమ్మి మళ్ళీ ప్రభుత్వంపై నెపం మోపి మళ్ళీ మీ సంఖ్యను తగ్గించుకొని మీ యొక్క ఏమంటారు అది, మీ యొక్క చేతులను మీలే కాల్చుకుంటే మాత్రం ఎవరేం చేయలేరు.